నా పేరు స్వామి బచ్చల.
ఓకే, ఏ ఊరు?
పై ఊరి పందెం.
పందెం. ఎన్ని సంవత్సరాల నుంచి పెంచు- పెంచుతున్నావు ఇది? ఇంతకుముందు ఎప్పుడైనా వేసినావా?
ఇంతకుముందు వేసిన వేసిన కింటా నూనె వచ్చింది.
వేసినావా? ఓకే.
ఒక ఎకరం రెండు ప్యాకెట్లు పడతాయి.
ఎకరానికి ఎన్ని గింజలు పడతాయి? రెండు ప్యాకెట్లు ఎన్ని గింజలు ఉంటాయి అంచనా?
కేజీన్నర అల్కగా ఉంటాయి, రెండు కేజీలు అంత ఉంటాయి.
రెండు ప్యాకెట్ రెండు కేజీలు ఉంటాయా?
ఉంటాయి.
రెండు ప్యాకెట్లు కేజీ ఉంటాయి.
అంటే ఎకరానికి రెండు కేజీలు. ఓకే. ఇప్పుడు ఈ ఎట్లా మరి ఎట్లా ఎట్లా సా కొత్త రైతులు ఎవరైనా పెడితే ఎలాంటివి చేయాలి?
బలాన్ని బట్టి పెద్దగా వచ్చినాయి అనుకో, బలంగా మరిన్ని గింజలు అవుతాయి.
ఆ.
నూనె ఏం మందులు వేసుడు ఏం లేదు పెద్దగా.
దీంట్లో ఏం మందులు వాడతారు? అంటే మామూలు పిండి కట్టలు ఏమో అంటే ఏ ఏ పిండి కట్టలు వాడతారు?
దుక్కి మందు పిండి కట్ట ఇది డిఎఫ్ అన్న ఇరవై ఇరవై అన్న ఇరవై ఇరవై
ఎక్కువగా ఏ పిండి వాడతారు దీంట్లో? ఇరవై ఇరవై. ఎన్నిసార్లు వేయాలి ఎకరానికి?
ఒక రెండు సార్లు అయితే ఒకసారి దుక్కి మందు, ఒకసారి ఊరి వేయాలి, రెండు సార్లు.
దుక్కి మందు అంటే ఏది వాడతారు?
అది ఇరవై ఇరవై
ఒకసారి దుక్కి మందులు ఇరవై ఇరవై వాడతారు ఎకరానికి ఒక కట్ట.
ఎకరం కట్ట ఊరియా
మళ్ళీ తర్వాత యూరియా మళ్ళీ అదొక కట్ట సరిపోయిద్దా? అంటే మొత్తం పంట వచ్చేదానికి రెండు కట్టలు సరిపోతాయి.
సరిపోతుంది.
మరి ఎకరానికి ఎంత ఆదాయం వస్తుంది దీంట్లో పొద్దుతిరుగుడు పూలో?
పోయిన సంవత్సరం ఎకరం అయితే నాకు కింటా నూనె వచ్చింది, వంద కేజీలు నూనె.
కింటా నూనె అంటే ఎన్ని కేజీలు? కింటా అంటే వంద కేజీలు. ఓకే,
ఏడు టిక్కీలు అంటే ఊరే కట్ట ఉంటాయి చూడు టిక్కీలు, మంచిగా పండుతాయి.
మంచిగా పండితే.
ఏడు టిక్కీలు అవి వచ్చినాయి, కింట నూనె వచ్చింది.
ఆ. ఓకే, ఇప్పుడు దీన్ని మీరే కోసుకుంటారా మళ్ళీ కూలీల మేడం?
మీ మీ కోసుడే
ఇప్పుడు మరి పువ్వు వచ్చింది ఆ కోతకి?
వచ్చినట్టు ఒక ముదిరింది కొంత అటు.
ఇది గింజ, పొద్దుతిరుగుడు పువ్వు గింజ అయితే ఇలా ఉంటుంది. కేజీ ప్యాకెట్ పొద్దుతిరుగుడు పువ్వు గింజలు వచ్చేసి సీడ్స్ ఇరవై ఐదు వందలు పడుతుందంట. ఎకరానికి రెండు కేజీలు యావరేజ్గా వాడతారంట. అంటే ఐదు వేల రూపాయలు గింజలకి అవుతుంది ఎకరానికి. మంచిగా పండితే కింటా నూనె అంటే వంద కేజీల నూనె వస్తుంది.
వంద కేజీలు వస్తాయి, ఎక్కువ వస్తుంది.
ఎక్కువ కూడా రావచ్చు. అంటే అంచనాకైతే యావరేజ్గా ఇరవై ఐదు కేజీలు అంటే వంద కేజీలు అంటున్నారు.
జారుతుంది ఇట్ట గడ్డ జారుతుంది, ఇట్ట ఈ పిట్టలు తిని ఇట్ట వస్తుంది.
ఇప్పుడు ఇది వచ్చినట్ట కోతకి.
వచ్చినట్టుగానే ఎండాలి ఇంకా కొద్దిగా.
ఇప్పుడు నూనె అనేది పువ్వులకి వెళ్ళి తీస్తారా గింజలకి వెళ్ళి తీస్తారా మీరు?
ఇప్పుడు ఈ ఈ గింజ తీస్తాం కదా, ఈ గింజను పట్టాలి నూనె.
ఆ. ఈ గింజ నుంచి నూనె వస్తుంది, అంటే పువ్వు నుంచి కాదు,
గింజనే పట్టాలి,
ఇదంతా పారేసుడే,
పారేసుడే.
పువ్వు అవసరం లేదు.
మళ్ళీ అంటే మళ్ళీ దీన్ని ఏం చేస్తారు? మళ్ళీ పారేసిన పువ్వుని కాలబెట్టుడే.
ఇంకేం చేసి కాలబెట్టుడే.
ఇప్పుడు గింజలు మరి మీరే
ఈ గింజ
గింజలు గింజలు తీసుకోవాలా.
తీస్తారా, ఆడ పోయినాక మిషన్లో తీస్తారా?
ఈడ మిషన్లో ఇవన్నీ పడతాం.
ఈయన పడతారా? దీనికి ఏ మిషన్లో వాడతారు మరి?
ఇప్పుడు కంకులు పట్టేది ఉంటుంది చూడు, కదా గింజలు వస్తాయి వచ్చేస్తాయి ఇట్లా
అంటే మన మామూలుగా మొక్కజొన్న కంకుల గింజలకు తీసేదానికి వాడేది దీన్ని వాడాలి. ఓకే, ఇప్పుడు ఈ గింజలు ముఖ్యం అన్నమాట.
ఇట్లా వచ్చేస్తాయి.
మరి ఇప్పుడు మొలకలు వస్తున్నట్టున్నాయి మళ్ళీ.
వాటితోనే ఆయిల్ వస్తుంది.
మొలకలు కావు అవి పూతలు,
అవి పువ్వులు, పువ్వు పూత
ఎంత పూత రాలిపోతుంది.
ఇప్పుడు ఇట్లా వస్తే ఇది కోతకు వచ్చినట్టేనా?
వచ్చిన ఎండాలి కొద్దిగా ఎండాలి, ఈ చెట్టు ఎండాలి, ఇది
కొద్దిగా ఎండి
చెట్టు మొత్తం ఎండిపోవాలి.
ఎండాలి
ఓకే,
చెట్టుకి ఒక పువ్వే కాస్తుందా?
ఒకటే.
ఒక చెట్టు ఒక పువ్వు. అంటే ఇప్పుడు ఈ గింజలు మళ్ళీ దీన్ని దీన్నే వాళ్ళు మా మళ్ళీ ఏదాన్ని కూడా వాయే వాడతారా? ఉం.
కానీ అక్కడ మందు కలిపి మనం తయారు చేయగానే
అదే ఏ గింజలు తీసుకెళ్ళి మందులు కలిపేసి మళ్ళీ వాడతారు, మీకు సీడ్ లెక్క వాడతారు.
సీడ్ లెక్క ప్యాకెట్లు
మళ్ళీ ఏ గింజలు వేస్తే మళ్ళీ రావా?
వస్తాయి.
ఆ.
వస్తాయి కానీ కొన్ని మంచిగా రావు, కొన్ని
గింజలు ఫామ్ అయితే గింజలు ఫామ్ అయి చెట్టు ఎండిపోతే వచ్చినట్టు అనమాట, హార్వెస్టింగ్కి కోతకు వచ్చినట్టు.
కోతకొచ్చినట్టు
అంటే ఒక పువ్వు ఎంత బరువు ఉంటుంది యావరేజ్గా?
ఉంటుంది. అర కేజీ ఉంటుంది ఒక్కొక్కటి.
ఏడు బస్తాలు గింజలు నిండితే ఒక కింట నూనె వచ్చింది. మరి దీని ఖర్చు ఎంత అయింది యావరేజ్గా ఎకరానికి?
ఖర్చు పెద్దగా ఏం లేదు, దున్నుడు ఖర్చు.
మొత్తం కలిపి యావరేజ్గా ఎంత అయింది పంట వేసి కోత దాకా ఎంత అయింది మందుల కన్నా కలిపి?
మందు ఊరే కట్ట పదమూడు వందలు, ఇరవై ఇరవై కట్ట పదమూడు వందలు. ఊరే కట్టగా ఎకరానికైతే రెండు వేస్తాం, రెండు ఊరే కట్టలు వేస్తాం. అవి రెండు ఈ రెండు నాలుగు కట్టలు. దున్నుడు ఎకరాన పద్దెనిమిది వందలు.
అంటే యావరేజ్గా ఒక పదివేలు అయినాయా?
పదివేలు కావు, తక్కువ అవుతాయి,
ఇంకా తక్కువనే అవుతాయా? ఎకరానికి పదివేల కంటే తక్కువనే అవుతాయి.
తక్కువనే అవుతాయి
ఓకే, మరి దాని తగ్గట్టు ఆదాయం ఉంటుందా మరి?
ఉంటుంది. ఇట్లా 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 వస్తే కింట నూనె అంటే
ఇప్పుడు దీన్ని మరి కింటా అంటే గింజలు మీరు బయట అమ్మితే కింటా ఎంత తీసుకుంటారు?
బయట ఎప్పుడు అమ్మలేదు మేము.
అంటే మీరు ఇంట్లో వాటి కోసమే ఉంచుకున్నారు. అంటే బయట రేట్ ఎంతవరకు ఉండొచ్చు అంచనా
ఐదు వేలు అన్నలు ఒక సంవత్సరం, పోయిన సంవత్సరం గింజలు
గింజలు? ఓకే, పోయిన సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వేలు అన్నారు కింటా.
ఐదు కింట ఐదు వేలు అన్నలు కింట
ఓకే, కింటా ఐదు వేలు. మరి దీనిలో కోతులు గిట్ల ఏమైనా పడతాయా?
పడతాయి కానీ కోతులు చక్రంగా తినవు, జొన్న తింటాయి బాగా.
కోతులు ఏం తింటాయి?
కోతులు తిని తినవు, జొన్నకు పోతాయి కానీ ఈ తీసుడు రాదు కదా సక్రంగా.
అంటే వీటిని పిట్టలు తింటాయా?
పిట్టలు తింటాయి, ఇదంతా పిట్టలే తిన్నాయి.
అచ్చా, అంటే ఈ పిట్టల వల్ల మీకు ఇబ్బంది. దీంట్లో పిట్టలు ఉన్న గింజలు మొత్తం తినేస్తాయి అనమాట.
అందుకే ఆసుడు తినేస్తాగో పిట్ట తినేసి ఎంత తిన్నాయి మురుకులన్నీ తినేసింది.
ఇప్పుడు తినేసింది ఇది కూడా పిట్టల వల్ల తప్ప వేరే కోతులు అంటే ఏం పడవంట
ఎందుకు
గింజలు. సో పొద్దుతిరుగుడు పువ్వు తోట అయితే ఇట్లుంది.
ఏం
రైతు మాటలో తను చెప్పింది అయితే ఎకరానికి రెండు ప్యాకెట్ల వరకు అవుతుంది అన్న అన్నారు.
కుడుములు చేస్తుంది అక్కడ దేవుని కుడుము అక్కడ కుడుము చేసుకోవచ్చు. దీన్ని
సో పువ్వులు అయితే ఇవి మన డెకరేషన్కి వాడే పువ్వులు లెక్కనే స్మెల్ వస్తుంది.
ఎండబెట్టాలి మరి, ఎండబెట్టాలి మరి
దీని మీద దురద అయితే వస్తుందంట దీంట్లో వచ్చేటప్పుడు, ఎందుకంటే ఇవి ఉన్నాయి చూసారా దీని మీద, వీటి వల్ల దురద వస్తుందంట. ఇవి ఉన్నాయి కదా, ఇవి గుచ్చుకుంటాయి. మన బొంత పురుగుకు ఉంటుంది కదా, అదే టైప్ ఉన్నది అనమాట. సో సేమ్ ఆకుల మీద కూడా ఉన్నాయి అట్లనే,
నీది ఎక్కడ మరి? కేరళ
వీటి వల్ల దురద వస్తుంది. సేమ్ బెండకాయ చెట్టులానే ఉంది చెట్టు అయితే, పొద్దుతిరుగుడు పువ్వు చెట్టు.
ఇట్లా షార్ట్ కట్ మిరాల పెట్ట
ఈ తోట ఈ పంట కోతకు మొత్తం గింజలు పెట్టినప్పటి నుంచి చివరి దాకా మూడు నెలలు టైం పట్టిద్దా?
మూడు నెలలు టైం పడుతుంది, మూడు నెలలు నర పడుతుంది, నాలుగు నెలలు.
మూడు నెలలు నాలుగు నెలలు ఇక అంతా నాలుగు నెలలు అంచనా ఇటు అటుగా.
ఎందుకంటే మనం వెనక ముందు కోస్తాం కదా.
వెనక ముందు కోసి నాలుగు నెలల్లో మొత్తం వచ్చేస్తుంది.
వెనక ముందుకు వస్తే మొత్తం నాలుగు నెలలు.
నీళ్ళు మాత్రం బాగానే కావాలి, నార్మల్ సరిపోతాయా?
నార్మలే నీళ్ళు.
నీళ్ళు నార్మల్గా ఉండాలి.
ఇప్పుడు ఇప్పుడు నెల అయితే నీళ్ళు లెక్క దీనికి
ఎన్ని తల్లు పోతాయి బాబాయ్?
మొత్తం ఐదు తల్లు పడతాయి దీంట్లో.
యావరేజ్గా ఐదు తల్లు తక్కువలో తక్కువ. ఇప్పుడు గింజలు దీన్ని చల్లుతారా లేకుంటే ఇట్లా సార్లు ఎక్కేస్తారా?
చల్లుడే చల్లుడే
చల్లుడేనా? వడ్లు చల్లినట్టు చల్లేసుడే.
చల్లేసుడే.
ఎంత భూమి?
ఇది అరే
దీనికి పై మందు అయితే ఏముండదు, కింద దుక్కి మందు, యూరియాను డిఏపి ఎక్కువగా వాడతారు.
ఓన్లీ పిండి తిండి.
డిఎఫ్ కొద్దిగా ఎంత బలంగా ఎత్త కింద అంత మంచిగా వస్తుంది ఇట్లా బలంగా కర్ర.
ఓకే, బలంగా భూమి బలాన్ని బట్టి పువ్వు అనేది పెద్దగా రావాలన్నమాట.
దీన్ని ఆవులు తింటాయి బాబాయ్? దీన్ని ఆవులు తింటాయా?
తినవు తినవు,
తిను మొక్కలు.
ఆవులు బర్రెలు ఏం తినవా దీన్ని?
ఏం తినవు, ఏంటి తినవు.
అంటే గడ్డితోనే ఇబ్బంది, గడ్డి మాత్రం వస్తుంది. వేరే ఏం మందు అయితే పైనుంచి వాడొద్దు. అంటే పైనుంచి వాడే మందులు ఉన్నాయా, మీరు వాడట్లేదా?
ఏం ఆడట్లేదు మేము, ఉన్నాయేమో కానీ ఆడట్లేదు. ఇప్పుడు దీనికి ఏం ఇప్పుడు గడ్డి కిందికి అయిపోయి ఇది కర్ర పెరిగాయి, దీనికి ఏం మందులు లేదు.
చిన్నగా ఉన్నప్పుడు ఏమైనా మందులు వాడతారా?
పురుగులు గిరుగులు ఏమి ఉండవా దీనికి?
ఉంటుంది, పురుగు ఉంటుంది కానీ చూసి కొట్టాలి. కానీ ఇప్పుడు పురుగు కనపడతలేదు, ఆడొచ్చు.
పురుగు మందు కూడా వాడవచ్చు దీనికి. ఓకే.
కానీ ఇప్పుడు పురుగు కనపడతలేదుగా, లేదు.
ఒక చెట్టుకు ఒకటే మొగ్గ, అంటే ఒకటే పువ్వు వస్తుంది.
ఒకటే పువ్వు వస్తుంది,
మరి ఇది సూర్యుడు తిరిగేదానికి ఎట్టి తిరుగుతూ ఉంటుంది అంట, నిజమేనా అది?
తిరగదు. అంటే తిరుగుతుంటే కానీ ఇప్పుడు తిరుగుతలేవు, అప్పుడు తిరిగేది కానీ ఇప్పుడు తిరుగుతలేవు.
అంటే ఇప్పుడు ఫస్ట్లో తిరుగుతాయా లేత పువ్వులు ఉన్నప్పుడు?
లేతగా చిన్నగా ఉంది.
అప్పుడు ఇప్పుడు
పువ్వు మొత్తంలో పనికి వచ్చేది ఓన్లీ గింజలే,
గింజలే
ఇవి కూడా పనికిరావా?
చెట్టు కాడ ఏం పనికి
పనికిరావు,
ఏం
రావంట, వెనుక పువ్వు కూడా
పడేస్తులే.
చేసుకుంటారు?
పనికిరావు.
తీసుకోపో.
పట్టుకొని ఒకసారి.
దులిపి పారేసుడే ఇట్లా
ఓన్లీ నల్లగా ఉండే మాత్రమే గింజలు అన్నమాట. ఈ గింజలు ఆయిల్ తీస్తారు, పువ్వు కూడా పడేయడమే. ఆవులు గిట్ల తినవు దీన్ని.
తినవు.
అంటే ఈ పంటను వచ్చేసి చలికాలంలోనే వేయాలని
వానాకాలం అయితే వానలు పడతాయి కాబట్టి
వానలు బాగా బట్టి
ఒక రైతు అంటున్నారు. వర్షాకాలంలో వేస్తే ఈ గింజలు సరిగ్గా రావంట, గింజలు వాతావరణ మార్పుల వల్ల రావంట.
రావు,
అంటే దీనికి ఒక విధంగా చెప్పాలంటే మరీ చలి కాదు, మరీ ఎండ, మరీ వర్షం కాకుండా అలాంటి అంటే చలికాలం లాంటి పంట అయితే పొద్దుతిరుగుడు పువ్వుకి సరిపోతుందని చెప్పేసి రైతు అయితే అంటా ఉన్నారు.
రాలిపోతాయి. మంచిగా ఉంటుంది.
ఎండాకాలం కూడా వేసుకోవచ్చు, కానీ నీళ్లు ఉండాలి.
వేసుకోవచ్చు, నీళ్ళు ఉండాలి,
అంటే నీళ్లు ఉండేదాన్ని బట్టి ఎండాకాలం కానీ చలికాలం కానీ వేసుకోవచ్చు, వర్షాకాలం మాత్రం వద్దు.
వేసుకోవచ్చు.
ఎందుకు వర్షాకాలంలో ఎందుకు వద్దు అంటున్నారు మీరు?
వద్దు రాలి అవి బాగా ఇట్లా వర్షం పడి సునుకు అన్నది ఈ పూత అన్నది అది ఇది రాలిపోతుంది మొత్తం.
రాలిపోతుంది, పనికి రావు దీని.
ఏది గింజలు రాలిపోతాయి అంటారా మీరు అనేది నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు గింజ ముదరకుండా వర్షాకాలం బాగా వానలు పడతాయి కదా, పడి ఇది ముదరకుండా రాలిపోతుంది.
వానలు పడతాయి.
అంటే వర్షానికి సరిగా సూర్యుడు ఉండకపోవడం వల్ల గింజలు రాలిపోతాయి, అంత గట్టి పడవు.
రాలిపోయి రాలిపోతాయి, పడవు,
అంటే దీనికి ఎండ కూడా కావాలి, ఎండ ఉంటేనే గింజలు ముదురుతాయి.
ముదురుతుంది ఇట్లా.
దీన్ని సునుకు అంటారా గింజలని?
ఫస్ట్లో సునుకు చిన్నగా ఉంటుంది,
కింద ఉంటుందా? ఇగో
ఇది ఇట్లనే వస్తుంటుంది.
అంటే సునుకు అంటే గింజలేనా అవి కూడా?
పూలురా.
అంటే సునుకు అంటే ఇవి అవుపడేటి ఉన్నాయి కదా, ఇవి సునుకు అంటారంట. ఇవి రాలిపోతే గింజలు రావంట, ఇవి ఉంటేనే గింజలు వస్తాయి. వానాకాలానికి సూర్యుడు ఉండకపోవడం వల్ల ఎండ అనేది తక్కువ ఉండడం వల్ల లైటింగ్ అనేది సరిగా రావని చెప్పేసి అయితే రైతు అంటున్నారు తన ఎక్స్పీరియన్స్ ప్రకారం. అంటే ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న రైతు తన మాటలు చెప్పిన మాటలు అయితే ఇవి.
ఐదు సంవత్సరాలు చెప్పాను.
వేస్తే పొలం చాలా రూపాయలు దున్నుతామా, మెత్తగా ఉండాలి, పెడలు లేకుండా మెత్తగా దున్నుతాం కదా. దున్నాక చల్లాలి, చల్లినాక ఒక సాలు తోలితే కథం.
అంటే సార్ మనం వరి నారు వేసినట్టే కొత్తగా రైతులు వేస్తే వాళ్ళ జాగ్రత్తలు ఇవి.
దీనికి నీరు పెట్టేది ఉంటే గాలి వచ్చిందనుకో కింద మెత్తగా ఉన్నప్పుడు పడుతుంది,
అంటే గా నీళ్లు సరిగా ఉంటే ఏం కాదు, అంటే కాడ కట్టుకున్నంత వరకు ఏం కాదు, ఎండిపోతే గాలి బరువు పడిపోతుంది.
గట్టిగా ఉన్నది మరి పడిపోతుంది కింద. ఇక ఇప్పుడు నీళ్ళు పెట్టొద్దు దీనికి, ఇక ఎందుకంటే నీళ్ళు పెడితే పడిపోతుంది. ఇప్పుడు పెడితే ఇప్పుడు తూకం పెట్టొద్దు, పెడితే పడిపోతుంది,
నీళ్ళు పెడితే పడిపోతుందా? అంటే ఈ కాయ ఇట్లా గింజలు వచ్చినాక పె నీళ్ళు అసలు పెట్టొద్దు. ఓకే. మళ్ళీ పడిపోతే తాళ్ళు కూడా అవుతాయా?
తాళవుతుంది. గింజ కింద పడితే ఇట్లా భూమి కానీ తాళ అయిపోతుంది,
తాళ్ళు అయిపోతాయి.
భూమి కాంత మళ్ళీ మొలకలు రావడం వల్ల అట్లా అయితే అవుతుందా?
మొలకలు రావటం లేకుంటే తెల్లబడిపోవటం అట్లా పనికి రాకుండా
అంటే పనికి రావు, ఆయిల్కి పనికి రావు.
అంటే గింజలు కూడా తెల్లగా అవుతాయి మళ్ళీ కింద పడిపోతే.
ఏ పోదాం పారా బాబు, ఆడ ఐటమ్ అయిపోయింది.
కూడా సక్రంగా ఏం రాదు, తేనెటీగలు అయితే
ఏం రాదు,
అవి ఏం తినవు.
వస్తాయి. అంటే ఈ పంటలో అంతర్గత పంటగా హనీ బీ కల్చర్ అంటే తేనెటీగల తొట్టి కూడా పెట్టుకోవచ్చు.
వస్తాయి.
ఎందుకంటే పువ్వులు ఉంటాయి కాబట్టి వీటిలో ఉండే ఈ పూల రసాలు పీల్చుకొని ఉంటాయి. సో అదొక రెండో రకం పంటలా పెట్టుకోవచ్చు. ఒక పంట లాస్ అయినా ఏం కాదు. ఇది ఇది ఇట్లా గింజలతో ఇట్లా ఫామ్ అవుతాయి.
పట్టుకో బాబాయ్ నువ్వు.
సో ఇది ఇంకా పూర్తి గింజలు రాని మొగ్గు అనమాట. ఇది ఇప్పుడే స్టార్ట్ అవుతా ఉంది.
సునుకు తిత్తది ఇప్పుడు లోపల లేవా అగో వస్తానే అది గింజ.
సో ఇప్పుడు ఫామ్ అయినాయి. ఈ పూలు మొత్తం రాలిపోయినాక పై పైన గింజలు వస్తాయి.
ఇక లోపల గింజలు.
గింజలు వచ్చినాక చెట్టు మొత్తం ఎండిపోతుంది. దాని ప్రకారం కోతకు వచ్చినట్టు. అతి పెద్ద శత్రువు అంటే పిట్టలే అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే పిట్టలు రావడం వల్ల ఈ గింజలు మొత్తం పీక్కొని తినేస్తాయంట.
పిట్టలు బాగా వెళ్తాయి పిట్టలు.
ఉండే లాభం మొత్తం గింజలే కాబట్టి పిట్టలకు కాపలా ఉండాలి. కోతులు ఆవులు అయితే ఏం తినవు దీన్ని.
ఏం తినవు సార్, తినవు,
బర్రెలు గిట్ల తినవా? బర్రెలు గిట్ల ఏది ముట్టుకోవు. ఇది దీన్ని కోసినాక మళ్ళీ దీన్ని కోసినప్పుడు ఇక్కడ నుంచి కోసినాక పువ్వుని తీసుకోపోయి మన మొక్కజొన్నని గింజలు తీస్తారు కదా, ఆ మిషన్లో వేస్తే గింజలు సపరేట్గా అయిపోయి ఈ పనికిరాని పువ్వు ఉంటుంది కదా, పని పువ్వు బయటకు వచ్చేస్తుంది అంట.
గింజలు పడతాయి వస్తాయి.
మళ్ళీ దీని లోపల దున్నేయవచ్చు, అంటే బయట తగలబెట్టేయవచ్చు ఏరి.
లేదంటే తగలబెట్టచ్చు. ఏరి గొర్రె చెట్టుతో ఇట్లా నుగ్గి
కానీ కొంచెం ఎండిపోయినాక మాత్రం గట్టిగా ఉంటుంది కాబట్టి కాలువలో గుచ్చుకునే అవకాశం ఉంటుందంట.
అదే
అదొకటి చూసుకోవాలి. గింజలే మెయిన్ అనమాట. గింజలు అయిపోయినాక అయితే ఇది పనికిరాదు పువ్వు కూడా. ఓన్లీ పై పైన ఉన్న గింజలు ఉంటాయి కదా, పువ్వు గింజలు మొత్తం ఒక లేయర్ లెక్క ఉన్నాయి. లేయర్ లెక్క ఉన్న గింజలు తీసేసి దీన్ని మొత్తం బయట పడేయచ్చు. దీన్ని మళ్ళీ లోపలే దున్నేయడం వల్ల భూమి కూడా ఎంతో కొంత బలాన్ని అయితే ఇస్తుంది.
ఇస్తే
పువ్వు మొత్తంలో ఆల్రెడీ సగం గింజలు పిట్టలు తినేసినాయి. ఇప్పుడు ఇది పని ఇక పనికి రానట్టు, ఇవి ఈ పనికి రానట్టే ఉన్నాయి.
పిట్టలు తినేసినాయి. ఇంకా పనికిరావు, మొత్తం తిన్నాయి పిట్టలు.
ఉన్నాయి కొద్ది గింజలు పనికి వస్తాయి అనమాట.
పనికొస్తాయి,
మన కాపలా ఉండకపోతే ఈ గింజలు పూర్తిగా కూడా పిట్టలు తినేస్తాయి.
తినేస్తాయి, మొత్తం తింటాయి.
తినేసినాక ఇక మన ఈ పువ్వు కానీ చెట్టు కానీ పనికి రాదు, పంట లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పిట్టలకే మెయిన్గా కాపలా కూర్చోవాల్సి వస్తుంది.
ఇప్పుడు పిల్లలు కదా, పిట్టలు పిల్లలు ఉంటాయి కదా,
పిట్టలకు మాత్రం పొద్దున్న సాయంత్రం కాపలా కావాల్సి వస్తుంది.
ఇది మొత్తం ఇన్ని ఉండాలి మనిషిగా.
దీని ఆయిల్ తీయాలంటే ఖచ్చితంగా ఇది మిల్లుకే వెళ్ళాల్సింది, ఇంట్లో అయితే మనం చేసేది కాదు అని అంటున్నారు.
మిల్లుకి వెళ్ళాలి,
సో ఇది పెద్ద పువ్వు.
మిల్లుకి వేయాలి.
ఈ రేంజ్ పువ్వు ఉంటే మాత్రం లాభం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అది పెద్ద లాభం వచ్చే అవకాశం ఉంటుంది మంచిగా.
సో ఇప్పుడు ఇందులో గింజలు పిట్టలు ఏం తినలేదు కాబట్టి ఓకే, లేకపోతే ఇబ్బంది అంట.
తినలేదు,
ఈ సంవత్సరం అంతలా పంట రాలేదు కానీ వస్తే మాత్రం లాభం బాగానే ఉంటుంది అంటున్నారు.
బాగానే
ఎకరానికి నాలుగైదు క్వింటాలు వస్తుందంట. ప్రజెంట్ కింటా రేటు యావరేజ్గా ఐదు వేల రూపాయలు వేసుకున్నా ఎకరానికి ఇరవై ఐదు వేలు లాభం వస్తుందంట. మన మందు కట్టలు ఇవన్నీ కలిపి పదివేల కంటే తక్కువనే అవుతాయి అంటున్నారు.
తక్కువనే అవుతాయి,
ఒకవేళ పదివేలు అనుకున్నా కానీ పదిహేను వేలు ఎకరానికి మిగులుతాయి, తక్కువలో తక్కువ.
మిగులుతాయి.
అంతకంటే ఎక్కువ మిగులుతాయా?
మిగిలిన అంతే వస్తాయి.
అంటే ఖర్చులు మొత్తం పోను పదివేలు మనకి దున్నుడు మందు కట్టల ఖర్చులకు పోయినా పై మందులు ఏమైనా చల్లినా ఎకరానికి వచ్చేసి పదిహేను వేల రూపాయలు మిగిలే అవకాశం ఉంది ఒక కూలీలు పెట్టుకున్నా సరే అని చెప్పేసి అంటున్నారు. కానీ పంట మంచిగా వచ్చినప్పుడు మాత్రం ఆ రేంజ్ మిగులుతుంది. పంట మంచిగా రాకపోతే మాత్రం ఎకరానికి ఒక ఐదు వేల చొప్పున నుంచి పదివేల మధ్యలో మిగలవచ్చు యావరేజ్గా. ఈ రేంజ్లో సంవత్సరం బాగాలేదని అంటే నీళ్లు సరిగా లేకపోవడం వల్ల ఈ సంవత్సరం ఇట్లా అయిపోయింది.
నీళ్ళు లేవు, బోరు పోతలేదు.
బోరు కొంచెం ఎండిపోవడం వల్ల ఇబ్బంది ఉందని అయితే అంటున్నారు. ఎలాంటి గవర్న గవర్నమెంట్కి మనం పొద్దుతిరుగుడు పువ్వు అంటే ఈ నూనె పంట వేస్తున్నామంటే సగం సబ్సిడీ వాళ్ళు ఇస్తారంట.
సబ్సిడీలో
ప్యాకెట్లు గింజలప్పుడు సగం డబ్బులు మనం పెట్టుకోవాలి. అంటే సపోజ్ ఒక గింజ రెండు వేల రూపాయలు అయితే గవర్నమెంట్ వెయ్యి రూపాయలు ఇస్తే మనం వెయ్యి రూపాయలు పెట్టుకోవాల్సి వస్తుంది.
పెట్టుకోవాలి.
దాని ముందు ఆన్లైన్ చేసుకోవాలి. ఎండల ముందు ఆన్లైన్ చేసుకోవాలి.
మూడు రోజులు వస్తుంది.
దీన్ని ఆన్లైన్ కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఓ ద్వారా ఆన్లైన్ చేసుకోవాలి. మూడు రోజులు ఆన్లైన్ చేసుకున్నా వాళ్ళ ఆఫీస్కి వచ్చినాక వాళ్ళు మనకు ఫోన్ చేస్తారు. దాని ప్రకారం మనం అక్కడికి వెళ్ళి మన గింజలు మనం పట్టుకొచ్చేయాలి.
తెచ్చుకోవాలి.
సగం గవర్నమెంట్ పెడితే సగం ఖర్చులు సగం మనం తీసుకోవచ్చు. గింజలు మాత్రమే గవర్నమెంట్ ఖర్చులు పెడుతుందంట, మిగతా సేమ్. అంటే రెండు సార్లు గొర్రు దున్నాల్సి వస్తుంది దీని పంటకి. సబ్సిడీ గింజల కంటే బయట ప్రైవేట్కి తీసుకున్న గింజలు బాగుంటుందని చెప్పేసి అంటున్నారు.
బాగుంటాయి, మంచిగా తొందరగా దొరుకుతాయి మనకు.
తొందరగా వస్తుంది, మనకు నచ్చిన రకం తీసుకోవచ్చు, గింజల రకాలు కూడా నచ్చింది తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు
గవర్నమెంట్ అయితే వాళ్ళు సెలెక్ట్ చేసిన గింజలు వస్తాయని అంటున్నారు.
అంతే.
ప్రజెంట్ అయితే పొద్దుతిరుగుడు సంబంధించిన సిచ్యువేషన్ తెలంగాణలో అయితే కొన్ని ప్రాంతాలు ఇలా ఉన్నది.
మనకు
ఈ ఇట్లా నీళ్లు పోసేటప్పుడు నీడకి రక్త పింజర లాంటివి అంటే మన చుట్టుపక్కల ఉన్న పాములు కూడా వచ్చే అవకాశం ఉందనేది రైతు అయితే అంటున్నారు. ఇది పొద్దుతిరుగుడు సిచ్యువేషన్ ప్రజెంట్ తెలంగాణలో ఉన్న రైతులకి.
It's me.
తన మాటలో తన ఎక్స్పీరియన్స్ చెప్పిన మాటలు అయితే ఇవి అన్నమాట. నేను ఈ పొద్దుతిరుగుడు పువ్వులో పువ్వు మొత్తం గింజలకు వాడతారు అనుకున్నా, కానీ కాదంట. ఓన్లీ లోపల ఉన్న గింజలే వాడతారంట. గింజలు వచ్చేసి కదా అవే వాడతారంట, మిగతా అంతా పనికిరాదంట. ఓన్లీ గింజల కోసమే. ఆ గింజలు కూడా ఇందాక చూశారు కదా, నల్లగా ఉన్నది. ఈ పువ్వు మొత్తం వస్తుంది అనుకున్నా కాదంట. ఈ గింజలు ఉన్నాయి కదా నల్ల నల్లగా, ఈ గింజలు మాత్రమే వాడతారంట. ఆ విషయం కూడా నాకు ఇవాళే తెలిసింది అనమాట. సో ఇది ఇదంతా ఇట్లా రాలిపోయినాక వచ్చిన ఈ గింజల్ని పొద్దుతిరుగుడు పువ్వు గింజలకు వాడతారంట. మిగతా అంతా ఏది పనికి రాదంటున్నారు. మళ్ళీ అయిపోయింది, దీన్ని దున్నవచ్చు. దీని తర్వాత వేరే పంట కూడా వేసుకోవచ్చు అంట. అంతర్గత పంట కాదు, దీంట్లో వేరే పంట వేసేదానికి అయితే అవకాశం లేదు. ఎందుకంటే చెట్ల మధ్యలో గ్యాప్ ఉండదు, హైట్ తక్కువ ఉండడం వల్ల వేరే పంట వేస్తే మళ్ళీ భూమికి పోటీ అవుతుంది అన్నమాట రెండు పంటలకి. ఇది కూడా అంతలా అయితే బలాన్ని గుంజుకోవంటున్నారు. వర్షాకాలం అయితే పంట వేయకపోవడం మంచిదని చెప్పేసి రైతు తన మాటలు అయితే చెప్తా ఉన్నారు. ఇంట్లో మన సొంత అవసరాల కోసం కూడా వాడుకోవచ్చు. అరెకరం వేసుకుంటే యాభై కేజీలు దానికి వస్తుంది అన్నారు. యాభై కేజీలు ఇంకా పది కేజీలు మన ఖర్చులకు దాన్ని ఆయిల్ పట్టినందుకు పోయినా నలభై కేజీలు మిగులుతాయి అన్నమాట కొంతవరకు ఆర్గానిక్. కానీ ఎలా స్టోర్ చేసుకోవాలి అది కూడా తెలుసుకొని ప్రాపర్ స్టోరేజ్ మెథడ్స్ వాడుకొని అయితే మన సొంత అవసరాల కోసం కూడా పొద్దుతిరుగుడు పువ్వు ఇంట్లోనే తయారు చేసుకొని పండించుకోవచ్చు. రైతులు ఎవరైనా ట్రై చేయవచ్చు.